ఓం మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సాధనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం జుత్తి గ్రామంలో దూతికాపురం అనే గ్రామంలో జుత్తిగా అని పిలువబడుతున్నది. ఈశ్వరుడు పశ్చిమాముఖం ఉత్తరవాహిని గోస్తని నది. మనకి త్రేతాయుగం నాటి ఈశ్వరుడు అండి. ఇక్కడ పశ్చిమముఖంగా ఉంటాడు. ఇక్కడ ఉత్తర నది గోస్తని నది, అతి పురాతనమైన నది గోస్తని నది అండి. స్వామివారు ఉమావాసుగిరి సోమేశ్వరులు, సూర్యుడు, చంద్రుడు, సర్పరాజు దేవతలు వీళ్ళందరినీ శ్రీ రావణాసురుడు బాధించుండగా వీరు ముగ్గురు వెళ్ళి బ్రహ్మగారిని వేడుకొనగా బ్రహ్మగారు దూతికాపురం అంటే జుత్తిగా వచ్చి స్వామివారి పడమముఖంగా ప్రతిష్ఠ చేసుకుని స్వామివారి సేవించండి, వారి వల్ల మీకు ఆపదలు దొరుకుతాయని చెప్పగా వారు ముగ్గురు ఇక్కడికి వచ్చి ఉత్తర నది గోస్తని నది పశ్చిమముఖంగా ఈశ్వరుడు ప్రతిష్ఠ చేసుకున్నారు. సుమారు 1,80,00,000 క్రితం ఈశ్వరుడు అండి, త్రేతాయుగం నాటి ఈశ్వరుడు. మనకి స్వామివారు కాశీతో సమానం, దక్షిణ కాశీ అంటారు, పక్కన రామేశ్వరం కూడా ఉంది, రెండు కాశీ రామేశ్వరం అంటారు. ఈశ్వరుడు పడమముఖం మనకి ఆగ్నేయ మనకి ఈశాన్యమున్న ఆ క్షేత్రంలో కాలభైరవ స్వామి ఉన్నాడు. మనకి ఆగ్నేయంలో 5వ శతాబ్దం నాటి వినాయకుడు ఉన్నాడు. అలాగే దూతికాదేవి కూడా మనకి ఇక్కడ ఉందండి. నైరుతిలో దుర్గాదేవి, వాయుము లక్ష్మీ జనార్దన స్వామి, ఆంజనేయ స్వామి, ఈశాన్యం ఉన్న సూర్యనారాయణమూర్తి ఆలయాలు శివ పంచాయతీ క్షేత్రం కూడా అంటారు. మనకి ఏ సమస్య ఉన్నా స్వామికి వచ్చి ఒక కొబ్బరిగా కొట్టి ఆ సమస్య తీరిన తర్వాత మృత్యుంజయ అభిషేకం భారతదేశంలో ప్రత్యేకించి ఇక్కడ జరుగుతాయండి. ఆ సమస్య తీరిన తర్వాత మృత్యుంజయ అభిషేకం తరచూ జరుగుతూ ఉంటే మనం చేసుకోవచ్చు. అలాగే స్వామి ప్రేరణ వల్ల వల్లి సుబ్రహ్మణ్య స్వామి, సూర్య సోమేశ్వర స్వామి మన సత్యరాజు రుద్దండు గారు స్వామివారికి కల్లో కనిపించి ఎదురుగుండా సుబ్రహ్మణ్య స్వామి ఉండగా అక్కడ త్రవ్వగానే గుడి కట్టారండి. సుబ్రహ్మణ్య స్వామి స్వయంభూ అండి. కుజదోషాలు ఉన్నా, వివాహం కాకుండా, సంతానం లేకపోయినా ఆ స్వామి అనుగ్రహం వల్ల సంతానం సుబ్రహ్మణ్య స్వామి కూడా లింగం మీద సర్పరాజు ఉంటాడు. అలాగే మనకి స్వామివారి ముఖమండపంలో మనకి అనిశ్రమదేవి, సంతానం లేని వాళ్ళ పిల్లకి అనిశ్రమదేవి అని చెప్పి అమ్మవారు రుద్రగణంలో ఒక దేవత అనిశ్రమదేవి ఉందండి. అది కార్తీక మాస సోమవారాలు, పౌర్ణమి, అలాగే మాఘ ఆదివారాలు ఆ రోజులో సంతానం లేని వాళ్ళు తారాబలం చూసుకుని ఆ రోజు ప్రత్యేకించి పూజ చేయించుకుంటారు. ఆ అమ్మవారి దేవాలు కూడా సంతానం కలుగుతుంది. అలాగే శారదాదేవి హంసవాహనం మీద మనకి దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రత్యేకించి పిల్లల చేత కుంకుమ పూజలు చేయించడం, అక్షరాభ్యాసాలు తరచూ ఇక్కడ జరుగుతూ ఉంటాయండి. అలాగే వసంత నవరాత్రులు చైత్రమాసం శుద్ధ పాద్యం లగాయతు నవమి దాకా కనకదుర్గాదేవికి ప్రత్యేకించి వసంత నవరాత్రులు జరుగుతాయండి ఇక్కడ. అలాగే దేవనవరాత్రులు ఉదయం సాయంత్రం కూడా అమ్మవారి పార్వతీదేవికి దుర్గాదేవి ప్రత్యేకంగా జరుగుతాయి. శివరాత్రి విశేషమైన మహాశివరాత్రి స్వామివారి ముందు రోజు కళ్యాణం జరుగుతుందండి. ద్వాదశి నాడు కళ్యాణం, త్రయోదశి నాడు మన స్వామివారు మహాశివరాత్రి నాడు మధ్యాహ్నం నుంచి 1 గంట అటు సమయంలో స్వామివారు నత్తారామేశ్వరం రథం మీద ఊరేగుతూ అక్కడ మధ్య రాత్రి 10 గంటలకు ఎదురు సన్నాహం రామేశ్వర స్వామివారికి మన జుత్తి సోమేశ్వర స్వామి ఇద్దరు కూడా ఎదురు సన్నాహం జరుగుతుందండి. జరిగిన తర్వాత లింగోద్భాగాలు ప్రత్యేకించి అభిషేకాలు స్వామివారికి తరచుగా జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పిన, అలాగే ఉత్తరం వైపున కంచి కామాక్షం, ఊరు గ్రామదేవత కంచి కామాక్షం వారు ఉన్నారు. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, కామాక్షి. కంచిలో అమ్మవారు ఎలా ఉంటుందో ఇక్కడ అమ్మవారు కంచి కామాక్షి అమ్మవారు, ఏకాంబేశ్వర స్వామి వారు. అలాగే కార్తీక మాసం నెలలు కూడా స్వామివారికి నిత్యాభిషేకాలు, అలాగే రాత్రి మహానైవేద్యం జరుగుతుందండి ఇక్కడ ప్రత్యేకించి. అలాగే మహాశివరాత్రులు కూడా ప్రత్యేకించి మహానైవేద్యం రాత్రి జరుగుతుంది ఇక్కడ. అలాగే కార్తీక పౌర్ణమి విశేషంగా నటరాజు విగ్రహంతో స్వామివారు ఊరేగింపుతో జరుగుతూ ఆ నటరాజుని ఎత్తుకుని స్వామివారికి జ్వాలాతోరణం ప్రత్యేక విశేషంగా ఇక్కడ జరుగుతూ ఉంటాయండి. స్వామివారి అనుగ్రహంలో ఆయురారోగ్యాలు చల్లగా చుట్టుపక్కల గ్రామాలందరూ చల్లగా ఆయురారోగ్య ఆశ్రమంతో దేశం సుభిక్షంగా ఉన్నారు, సుఖంగా చూస్తున్నారు చల్ల స్వామివారు. అలాగే స్వామివారు కూడా పంచారామాల కన్నా ముందుదండి ఇది. జుత్తిగా సోమేశ్వరం పంచారామాల కన్నా ముందుది, అతి పురాతనమైన లింగం అది. ఈ స్వామివారి సేవించడం వల్ల అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యంతో సుఖంగా ఉంటున్నారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతో న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణే సోమస్తి నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు.